దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా సురక్షితముగాను ఆరోగ్యముగాను ఉన్నారని నేను నమ్ముచున్నాను. మీరు అందించేటువంటి ప్రతి ప్రార్థనా విన్నపము నిమిత్తమై మేము ఎల్లప్పుడూ మానక తప్పక ప్రార్థిస్తున్నాం. దేవుడు ఖచ్చితంగా మీ పరిస్థితులన్నింటినీ చక్కపరిచి మిమ్మల్ని ఉన్నత స్థితిలో నిలిపి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. మరి ప్రియ దేవుని బిడలారా, నేటి వాక్య ధ్యానాంశము నిమిత్తమై పరిశుద్ధ లేఖన గ్రంథాలలో నుండి అపోస్తుడైనటువంటి పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుతున్నాను. దయచేసి ఆలకించండి. మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యమును చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపజేయగలడు. ప్రియ దేవుని బిడలారా, జీవితంలో లేమిని అనుభవిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను అందించేటువంటి ఒక మాట ఏంటి అని అంటే, నా సలహా ఏంటి అని అంటే, దేవుడు మనల్ని ఆశీర్వదించాలి అని ప్రయత్నం చేయాలి అని అంటే మనము ఇచ్చేటువంటి మనసు కలిగిన వారమై ఉండాలి. చూడండి, అబ్రహాము గారు విశ్వాసులకు తండ్రి ఎలా అయ్యాడు అనేటువంటి మాటను మనం కనుక జ్ఞాపకం చేసుకుంటే, వృద్ వృద్ధాప్యంలో అంటే ఆయనకి ఇక బిడ్డలు పుట్టడానికి కలిగినటువంటి అవకాశమే లేనటువంటి సందర్భంలో దేవుడు అబ్రహాముని జ్ఞాపకం చేసుకోవడము, ఆ విషయాన్ని మనకు బైబిల్ గ్రంథంలో లిఖింపబడింది. ఆ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవడానికి అనేక సందర్భాల్లో దేవుడు మనల్ని ప్రేరేపిస్తుంటాడు. ఎందుకంటే మన జీవితాల్లో కూడా ఇంక ఏది జరగదు, ఇంక ఏది అవ్వదు, ఓ స్కోప్ లేదు, ఈ రకమైనటువంటి పరిస్థితి జరగడానికి కలిగినటువంటి అవకాశమే లేదు అన్నటువంటి సిచ్యువేషన్స్ కూడా మన జీవితాల్లో వస్తుంటాయి. అటువంటి సందర్భాల్లో దేవుడు అబ్రహాము గారిని మన మదిలోకి మెదిలిస్తూ ఉంటాడు. అంటే ఆ కాలంలో చేసినటువంటి అద్భుత కార్యాలు ఈ కాలంలో కూడా చేయడానికి నేను సమర్థుడును, నాకు అసాధ్యమైనది ఏదీ లేదు అన్నటువంటి విషయాన్ని దేవుడు మన మదిలో జ్ఞాపకం చేస్తుంటాడు. ఈ విషయాన్ని ప్రతి ఒక్క క్రైస్తవుడు కూడా ఏదో ఒక సందర్భంలో, అంటే ప్రార్థనా పరులనే కాదండి, దేవుని ఎరిగినటువంటి ప్రతి బిడ్డలు కూడా ఏదో ఒక సందర్భంలో ఈ రకమైనటువంటి స్పర్శకు గురవుతూ ఉంటారు. నేను ఎందుకు ఈ మాట సెలవిస్తున్నానంటే, ఇస్సాకుని అబ్రహాముకు వారసుడిగా దేవుడు అనుగ్రహించినప్పుడు, ఇస్సాకుని అబ్రహాముకి ఇచ్చాడు దేవుడు. అబ్రహాముకి ఇచ్చినప్పుడు ఆ ఒక్కగానొక కుమారుడు ఇస్సాకుని ఏం చేశాడు అని అంటే, దేవుడు తనకు బలిగా అర్పించమని చెప్పి అబ్రహాముకి ఆజ్ఞ ఇచ్చినప్పుడు అబ్రహాము గారు దాన్ని జవదాటలేదు. అబ్రహాము గారు ఆ వృద్ధాప్యంలో కూడా తను పొందినటువంటి కుమారుడు ఎవరైతే ఉన్నారో, ఇదిగో దేవుడు అనుగ్రహించినటువంటి ఆ బిడ్డ ఎవరైతే ఉన్నారో ఉన్నాడో తిరిగి దేవుని చేతికి అప్పచెప్పడానికి ప్రయత్నం చేశాడు.
ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని మూలముగా నీవు పొందుకున్నదేదో, దేవుని మూలముగా దేన్నైతే నీవు పొందుకున్నావో దాన్ని తిరిగి దేవునికి చెల్లించడానికి కలిగినటువంటి మనస్ మనస్తత్వం నీకు నీవు కలిగి ఉండాలి. ఇప్పుడు దేవుడు నీకు ఒక కుటుంబాన్ని అనుగ్రహించాడు నాన్న. నీవు ఆ కుటుంబాన్ని తిరిగి దేవుని చేతికి అప్పచెప్పగలగాలి. ప్రభువా, వీళ్ళ మాటలలోనూ వీళ్ళ నడకలోను వీళ్ళ ప్రవర్తనలోనూ కూడా నీకు మాదిరికరంగా జీవించినట్లుగా ఈ బిడ్డల్ని ఒకసారి జ్ఞాపకం చేసుకో ప్రభువా. ఏ దుష్టుడు ఈ బిడ్డల్ని ముట్టకుండా, ఏ దుష్టుడు నా భర్త హృదయాన్ని ముట్టకుండా, ఏ దుష్టుడు నా భార్య హృదయాన్ని ముట్టకుండా, నా బిడ్డల జీవితాల్ని ముట్టకుండా నీ కంచెని వెయ్యి ప్రభువా. ఈ బిడ్డలు నీకిష్టులుగా బ్రతుకున్నట్లుగా, ఈ బిడ్డలు నీ చిత్తాన్ని నెరవేర్చే బిడ్డలుగా బ్రతుకున్నట్లుగా, ఇదిగో ఈ బిడ్డల్ని నీవు ఆశీర్వదించు నాయన అనేటువంటి మాటని మీరు దేవుని సన్నిధిలో పలకాలి. తిరిగి దేవునికి మనం ఇవ్వడంలో ప్రయత్నం చేసినప్పుడు విస్తారమైనటువంటి ఆశీర్వాదాల్ని మనం పొందుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇదిగో అబ్రహాము గారిని కదా ఇస్సాకుని బలిని అడిగినట్టుగా దేవుడు నిన్ను అడగకపోవచ్చు, కానీ ఇచ్చే మనస్తత్వం నీ దగ్గర ఉందా లేదో కొన్ని కొన్ని సందర్భాల్లో నీ దేవుడు పరీక్షిస్తాడు. నీ ఇంటి పక్క వారి దగ్గర నుండి ఆకలి అనేటువంటి ఒక స్వభావం కలిగిన వ్యక్తిలో ఉండి దేవుడు నీతో మాట్లాడతాడు. ఇదిగో ఆహారం పెట్టేటువంటి నీ దగ్గర ఆహారం ఉండి కూడా నీవు ఆహారం పెట్టేటువంటి స్వభావం, అవతల వాళ్ళకి పెట్టేటువంటి స్వభావం కలిగి ఉన్నావా లేదా? చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినాల్లో తమకు కలిగిన దాంట్లో తమ స్వార్థాన్ని వెతుక్కునేటువంటి వారుగానే జనాలు ఉన్నారు. కానీ అవతల వారి యోగక్షేమాలను గమనించేటువంటి వ్యక్తులు ఎవరు లేరు. అవతల వాళ్ళు అని అంటే ఎవరికో బయటికి వెళ్ళి నువ్వు సహాయం చెయ్యి, అక్కడి నుంచి అవమానాన్ని పొందుకు, అక్కడి నుంచి చేదును కొయ్యని నేను చెప్పను. కానీ నీ గృహములోనే కొంతమంది ఉంటారండి కఠినమైన స్వభావం కలిగినటువంటి వారు. తల్లిదండ్రులు అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నప్పుడు, తల్లిదండ్రులు వృద్ధాప్యంలో ఉన్నప్పుడు, తల్లిదండ్రులు ఇదిగో వాళ్ళ వాళ్ళ శక్తినంతా ఇదిగో వాళ్ళ రక్తాన్ని కార్చి ఆ బిడ్డల్ని పెంచి పెద్ద చేస్తే, ఆ తల్లిదండ్రులు వృద్ధాపు వయసులోకి వచ్చినప్పుడు వారిని పట్టించుకోకుండా వెళ్ళిపోయే బిడ్డలు ఉంటారు. ఇదిగో వివాహము చేసుకుని అందరి ముందు ప్రమాణాలు చేసి పరిశుద్ధ దేవుని సన్నిధిలో ప్రమాణ ప్రమాణాలు చేసి ఈ దినాన భార్యని గాలికి వదిలేసినటువంటి భర్తలు అనేక మంది ఉన్నారు. పరిశుద్ధ దేవుని సన్నిధిలో ప్రమాణాలు చేసి భర్తని, బిడలని, అత్తమామగారిని, తల్లిదండ్రులను విడిచిపెట్టేసి ఇదిగో లోక సంబంధమైన వ్యామోహాలతో కలిసిపోయినటువంటి స్త్రీలు కూడా ఉన్నారు. నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నాను అని అంటే, దేవునికి మనం అప్పచెప్పకపోతే, దేవునికి మనం ఇచ్చేటువంటి స్వభావంలో లేకపోతే మన జీవితంలో అభివృద్ధిని చూడలేం. అందుకే సంతోషముగా ఇచ్చేవారిని దేవుడు ప్రేమిస్తాడంట. సంతోషముగా నీకు కలిగిన దాంట్లో ఏదైతే ఉందో అది నీ రాబడిలో కానివ్వండి, అది ఇదిగో నీ కుటుంబ సంబంధమైనటువంటి విషయాల్లో కానివ్వండి, నీ సొంత ఐడియాలజీతో నువ్వు నడవాలనుకున్న ప్రతిసారి కూడా పడిపోతూనే ఉంటావు.
నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, ఒక క్రైస్తవుడుగా దేవుని ఎరిగినటువంటి బిడ్డగా నేను అనుభవించినది ఏంటి అంటే, నా సొంత ఐడియాలతో నేను అడుగులు వేసిన ప్రతిసారి ఓటమిని చేదునే చూచాను. అంటే కొంతవరకు నా జీవితంలో సంతోషం కనబడింది, కానీ ఆ తర్వాత ఆ సంతోషం తుదకు నన్ను నిట్టూర్పుకి ఈడ్చింది, తుదకు నన్ను ఒంటరితనానికి ఈడ్చింది, తుద తుదకు నన్ను అవమానానికి ఈడ్చింది. ఆ రకమైనటువంటి కష్టం నీవు పడకూడదని, ఆ రకమైనటువంటి ఇరుకు ఇబ్బంది నువ్వు పడకూడదని ఈ దినాన దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నాడేమో ఒకసారి గ్రహించవా? ఒకసారి నువ్వు గ్రహించినట్లయితే ఎక్కడ నువ్వు తప్పు చేశావో నీ దేవుడికి నీ కుటుంబాన్ని అప్పు చెప్పకుండా, నీ పరిస్థితులను అప్పు చెప్పకుండా, ఇదిగో నీ స్థితులని ఏదైతే నిన్ను తలకిందులు చేసి ఊపిరాడనీయకుండా చేస్తున్నాయో ఆ పరిస్థితుల్ని దేవుని చేతికి అప్పు చెప్పకుండా నీ సొంత ఐడియాలతో దాన్ని సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేసి ఇది నాన్న సంపూర్ణమైనటువంటి చిక్కుల్లో ఇరుక్కుపోయావేమో, బయటికి రాలేనటువంటి స్థితిలో ఉన్నావేమో. కానీ దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, మరి అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింప చేయగలడు. ఆమేన్. మనలో మనము సర్వ సమృద్ధి కార్యాలని చేయడానికి దేవుడు తన కృపను విస్తరింప చేయగలడు మన విషయంలో. ఆ పై వచనాన్ని కనుక మనం చూసినట్లయితే, సనుగుకొనకయు బలవంతమును కాకయు ప్రతివాడు తన హృదయములో నిశ్చయించుకున్న ప్రకారము ఇయ్యవలయను, దేవుడు ఉత్సాహముగా ఇచ్చు వారిని ప్రేమించును. దేవుని సన్నిధిలో నీ సమయాన్ని వెచ్చించడానికి ఒకవేళ నీవు నిరుత్సాహాన్ని కనుపరుస్తున్నావేమో, లేదా నీ రాబడి ఏదైతే ఉందో అందులో దేవునికి ప్రథమ ఫలముని ఇవ్వడానికి, దేవుని సన్నిధిలోకి నీ రాబడిని తీసుకురావడానికి నీవు ఆలోచించి నిరుత్సాహాన్ని కనుపరుస్తున్నావేమో. లేదు, నీవు నీ రాబడిలో ఇస్తున్నావు, కానీ నీ కుటుంబాన్ని దేవుని చేతికి అప్పచెప్పడంలో ఓడిపోయావేమో, నీ యవ్వన జీవితాన్ని దేవుడికి అప్పచెప్పడంలో ఓడిపోయావేమో. నువ్వు ఎక్కడ ఓడిపోయావో తిరిగి నీలో సర్వ సమృద్ధిని అనుగ్రహించడానికి, తన కృపను విస్తరింప చేయడానికి దేవుడు రెడీగా ఉన్నాడు. నీవు తిరిగి నీ జీవితాన్ని దేవుని చేతిలో అప్పచెప్పడానికి ఉత్సాహంగా ముందుకు వచ్చిన ఎడల నీ నిర్ణయాన్ని ఈ దినాన దేవునికి కనపరిచేలాగా ప్రార్థన చేయి. ప్రియ సహోదరి సహోదరుడు, ఎందుకు ఆ చేదును అనుభవిస్తున్నావో నీవు, ఎందుకు ఆ రకమైనటువంటి కష్టాన్ని అనుభవిస్తున్నావో? నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు అని ఎలాగైతే దేవుడు యెషయా గ్రంథం యాభై నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనంలో ఒక వాగ్దానాన్ని అనుగ్రహించాడో, ఆ వాగ్దాన్ని స్వతంత్రించుకొని అనేక మంది ప్రార్థన చేస్తుంటారు. కానీ ఆ వాగ్దానం అనేక మంది జీవితంలో నెరవేరకపోవడానికి కలిగినటువంటి కారణం ఏంటి అంటే, దేవుని శక్తి కన్నా వారి శక్తిని వాళ్ళు ఎక్కువగా నమ్ముతారు.
దేవుడు వాళ్ళ జీవితంలో కార్యం చేయడానికన్నా మనుషులే మా జీవితంలో కార్యం చేయాలి, లేదా మా సొంత ఐడియాలే మాకు కార్యం చేయాలని అడుగులు వేసే బిడ్డలు అనేక మంది ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఉత్సాహముగా దేవునికి నీ జీవితాన్ని అర్పించడంలో కూడా నీ ముందడుగు వేసినట్లయితే ఈ దినాన ఎక్కడైతే చేదును నువ్వు కోసావో అక్కడే దేవుడు నీ జీవితాన్ని మధురమైనటువంటి ఒక పాత్రగా, మధురమైనటువంటి ఒక పదార్థముగా దేవుడు మార్చబోతున్నాడు. విశ్వసిస్తావా ఈ మాటల్ని? నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని తిరిగి దేవునికి అప్పచెప్పడానికి ప్రయత్నం చేస్తావా? నీకంటూ జీవితాన్ని అనుగ్రహించినటువంటి దేవుని రెక్కల నీడని నువ్వు మరలా తిరిగి ఆశ్రయించిన ఎడలైతే ఖచ్చితంగా నీ జీవితంలో నువ్వు అభివృద్ధి చూడగలుగుతావు. ఈ దినాన్ని ఏ పరిస్థితిలో ఉండి ఈ వాగ్దానాన్ని వింటున్నావో, ఈ వాక్యాన్ని వింటున్నావో నాకైతే తెలియదు, కానీ నేనేదో డబ్బు కోసం ఈ వాక్యాన్ని మీకు చెప్పట్లేదు. మీరు కానుకలు ఇవ్వాలని ఈ వాక్యాన్ని నేను చెప్పట్లేదు. కానీ ఇచ్చేటువంటి మనస్తత్వం కలిగి ఉండాలి. ఇవ్వడం అంటే కానుకే కాదండి. దేవుడికి నీ డబ్బు అవసరం లేదు. నీ డబ్బును ఉపయోగించుకుని ఆయన ఏమి ఆ భోగాలను అనుభవించేటువంటి వాడు కాదు. ఆయన ఇస్తే గాంధీ మనకు రూపాయి కూడా రాదు. ఆయన దయ చూపిస్తే కాంది, ఆయన కనికరం చూపిస్తే కానీ మనం బ్రతకలేం. నేను అంటున్నటువంటి మాట, నీ జీవితాన్ని దేవునికి ఇవ్వడంలో కూడా, నీ సమయాన్ని దేవుని సన్నిధిలో వెచ్చించడంలో కూడా నీవెక్కడైనా నిరుత్సాహాన్ని కనపరుస్తున్నావేమో, ఒక్కసారి గనక నిన్ను పరిశీలన చేసుకుని ఈ దినాన దేవునికి ఇవ్వడంలో ఉత్సాహముగా నీవు ముందు అడుగు అడుగు వేసినట్లయితే, అది ఏ రకమైనటువంటి పనైనా సరే దేవుని సన్నిధిలో నీవు చేయడానికి వెనుక తీయకుండా నిలబడిన ఎడలైతే దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తాడు. కాబట్టి మనల్ని మనం ఒకసారి పరిశీలన చేసుకుందాం. ప్రభు మనతో మాట్లాడిన విధాన నిమిత్తమై దేవుని పాద సన్నిధానాల చెంత కనిపెట్టి ప్రార్థన చేద్దాం. దేవునికి ఇవ్వడంలో, సమయాన్ని ఇవ్వడంలో, కుటుంబాన్ని దేవుడికి అప్పచెప్పడంలో, పరిస్థితుల్ని దేవునికి అప్పచెప్పడంలో ముందడుగు వేద్దాం. జీవితంలో అభివృద్ధి స్థితిలో మనం నిలబడినట్లుగా దేవుడు మనల్ని కాపాడి భద్రపరిచి దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవము కలిగిన రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి అనుదిన దేవుని వాగ్దానాన్ని ఎంతమంది బిడ్డలైతే వింటున్నారో బిడ్డలందరినీ నీవు జ్ఞాపకం చేసుకుని ప్రార్థన చేస్తున్నాం. ఏ రకమైనటువంటి ప్రభానైనా హృదయ వేదనతో ఈ వాగ్దానాన్ని వింటున్నారో ప్రభా, బిడల హృదయ నిట్టూర్పు వేదనల నుండి బిడ్డల్ని విడిపించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినాన ప్రభానైనా బిడలు చేయు ప్రతి పనిలోనూ ప్రభానైనా నీ సఫలీకృతని సమాధానాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు దీవెనలు కుమరించండి. సంవత్సరములను నీ దయా కిరీటమును ధరింపు చేసి ఉన్నావన్నటువంటి వాగ్దానాన్ని ఆ బిడ్డల జీవితంలో నెరవేర్చమని ప్రార్థన చేస్తున్నాం. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న బిడ్డలకి సఫలీకృతను అనుగ్రహించండి. అయానైనా అప్పుల బాధల్లో ఇరుక్కుని ప్రభానైనా అప్పుల్ని ఎలాగ తీర్చుకోవాలో తెలియనటువంటి స్థితిలో, అయోమయ స్థితిలో నలిగిపోతున్నటువంటి ప్రతి బిడ్డని ప్రభానైనా ఆ పరిస్థితి నుంచి బయటకు తీసుకురమ్మని ప్రార్థన చేస్తున్నాం.
అనారోగ్య పరిస్థితులు, ఇరుకులు, ఇబ్బందులు ప్రభానైనా, భయంకరమైనటువంటి తీరని వ్యాధుల చేత బాధపడుతున్న ప్రతి బిడ్డలకి ప్రభానైనా ఆరోగ్యాన్ని ప్రభానైనా ఇదిగో ప్రభానైనా వాళ్ళకి ప్రభాన ఒక ఉపశమనాన్ని కలిగించమని ప్రార్థన చేస్తున్నాం. సంపూర్ణ ఆయుర ఆరోగ్యాన్ని బలాన్ని శక్తిని అనుగ్రహించండి. గర్భఫలాలు లేక బాధపడుతున్న బిడ్డలకి ప్రభానైనా దంపతులకు ప్రభాన సంతాన భాగ్యాన్ని నీవు ప్రసాదించమని ప్రార్థన చేస్తున్నాం. వివాహాలై విడిపోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి భార్యాభర్తలు తిరిగి కలుసుకున్నట్లుగా, వారి కుటుంబంలో సమాధానం కలిగినట్లుగా, గొడవలు లేకుండా, చిక్కులు లేకుండా, ఎటువంటి ప్రభానైనా అసమాధానమైనటువంటి ఇహలోక సంబంధమైనటువంటి ప్రవణ దురాత్మ చీకటి అంధకార సమూహాల కుటుంబాలను ఏలకుండా నజరేయుడైనటువంటి యేసయ్య అతి పరిశుద్ధమైన నామంలో వారి వారి భర్త భార్య హృదయాలు ఇరువురిని నీవు కలపబోతున్న రీతిని బట్టి నీకు వందన. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా అనుదిన దేవుని వాగ్దానాన్ని అనేక మందితో షేర్ చేస్తున్నారు, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నారు, బిడ్డలందరూ ఆశీర్వదింపబడి దీవింపబడుదురుగాక. శుభములు దీవెనలు బిడ్డల మీదకి ప్రకటిస్తున్నాం. పరీక్షల కోసం సిద్ధపడుతున్నటువంటి బిడ్డలు, అది డిఎస్సి ఎగ్జామ్ అయినను ప్రభానైనా ఏ రకమైనటువంటి గవర్నమెంట్ ఉద్యోగ నిమిత్తమైనటువంటి పరీక్ష అయినను బిడ్డలకి తెలివిని జ్ఞానాన్ని అనుగ్రహించి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. చదువు నిమిత్తమైన ఆ బిడ్డకి తెలివిని జ్ఞానాన్ని అనుగ్రహించండి. ఆ బిడ్డలు కోరుకున్నటువంటి స్థితిలో ఆ బిడ్డలను ఉంచమని ప్రార్థన చేస్తున్నాం. మరి ఎంతమంది స్థితిలో ఎంతమంది బిడ్డలైతే ప్రభావ విదేశాల్లో ఉండి అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నారు, బిడ్డలందరినీ ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రయాణ మార్గములందు వెళ్ళు ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభానైనా విదేశానం కోసం ప్రయత్నం చేస్తున్న బిడ్డలు కూడా నీ సమాధాన సంతోషాలను ఐక్యత కలిగించండి. ఈ దిన దీవెలతో ప్రతి బిడ్డల్ని నింపి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. ఉన్నత స్థితిలో బిడ్డల్ని నిలిపి ఆశీర్వదించి బలపరిచి కాపాడమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థనా విన్నపములు అడిగి పొందుకొని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.